కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన మాటను తక్షణం నిలబెట్టుకోవాలి. వాలంటీర్లను విధుల్లోనికి తీసుకోవాలి. ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం ఇస్తామని హామీని వెంటనే నిలబెట్టుకోవాలని తెలుపుతూ నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని వాలంటీర్లు పట్టణంలోని ర్యాలీ నిర్వహించి డోన్ ఎంఆర్ఓ కమిషనర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వాలంటీర్లను తక్షణం విధుల్లోకి తీసుకుని వాలంటీర్లకు ఎన్నికల ముందు ప్రకటించిన 10,000 వేతనాన్ని అమలు చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు జయశ్రీ, కుల్లాయి, మంజుల, సుహాసిని, సేకుంభి, రజియా, హైమావతి, మహాలక్ష్మి వాలంటీర్ల సంఘం పాల్గొన్నారు.
అక్క.
పేరు సుహాసిని. నేను డోన్ మండలం వాలంటరీగా వర్క్ చేస్తున్నాను. గత ప్రభుత్వము సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక హామీ ఇచ్చారు. ఏమంటే మీకు ఈ వాలంటరీ వ్యవస్థకి 10,000 ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. కానీ ప్రభుత్వం నిలబడింది. కానీ ఏం చేశారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకోలేదు. అంటే అబద్ధపు హామీ ఇచ్చారు. అబద్ధపు హామీ అనేది మనకి ఇచ్చారు. ఇప్పుడు 10,000 ఇవ్వలేదు. కానీ మాట కూడా నిలబెట్టుకోలేకపోయినారు. ఏం చెప్తున్నామంటే మమ్మల్ని రోడ్డుకి, మా వాలంటరీ వ్యవస్థని రోడ్డుకి వేశారు మీరు. మేము సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మమ్మల్ని ఎందుకు మీరు హామీ ఇచ్చారు? 10,000 ఎందుకు పెంచుతామని చెప్పారు? మీకు తెలియదా? గత ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థలో ఉండే లోటుపాట్ల గురించి మీకు తెలియదా? ఎందుకు మీకు తెలియనప్పుడు హామీ ఎందుకు ఇచ్చారు మీరు? ఇవ్వకుండా ఉండాల్సింది. మా పాటు మేమేదో పడుతూ, మా పాటలు ఏదో మేము పడుతుంటాం. ఒక ఆశ అనేది మాకు చిగురింపజేస్తున్నారు. కానీ మాకు ఆశ పెట్టి మాకు ఈ వ్యవస్థని రోడ్డు మీద పడేసినారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు మా వ్యవస్థని నిలబెట్టండి. మేము మాకు కుటుంబాలు ఉన్నాయి. 5,000 మాకు చిన్న, 5,000 మాకు అది చిన్న అమౌంట్ అయినా మాకు పెద్దనే, మాకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మీకు ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, మాకు ఈ వాలంటరీ వ్యవస్థని నిలబెట్టండి, ఉంచండి, అంతే.
సచివాలయం వాలంటరీ కె జయశ్రీ మాట్లాడుతున్నాను. గౌరవనీయులైన సీఎం సార్ గారికి దయచేసి మా వాలంటరీ వ్యవస్థను గుర్తించి మాకు 5,000 జీతం నుంచి 10,000 జీతం చేస్తానని మాట ఇచ్చినందుకు మేము చాలా సంతోషకరమైన విషయం విన్నామని చాలా సంతోషపడ్డాం సార్. కానీ ఆ 10,000 జీతం మేము తీసుకునేది లేదు, మేము వాలంటరీగా ఉద్యోగం చేసింది లేదు మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. కానీ దయచేసి మీ ప్రభుత్వంలో మా వాలంటరీ వ్యవస్థను కొనసాగించి దయచేసి మళ్ళీ మా వాలంటరీ వ్యవస్థను తీసుకోవాలని, 10,000 జీతం వేతనం చేసి ఇవ్వాలని మా వాలంటీర్లు అందరూ మీకు ప్రతి ఒక్క వాలంటీర్ కోరుతున్నాం సార్. దయచేసి మమ్మల్ని గుర్తించుకోండి సార్. కరోనా టైంలో వాలంటరీ వ్యవస్థ ఉపయోగపడింది. కరోనా టైంలో వాలంటరీ వ్యవస్థ ఉపయోగపడినప్పుడు మరి ఇప్పుడు వ్యవస్థ పనికిరాదు అని అంటున్నారు. అసలు వీళ్ళకి ఏం పేరు పెడదాము అని అంటున్నారు. పేరు లేదే కరోనా టైంలో వాడుకున్నారా సార్? అదే పవన్ కళ్యాణ్ సార్ గారు అన్నారు సార్ ఒక మాట, ప్రతి ఒక్క ఆడబిడ్డకు 5,000 జీతం నుంచి 10,000 చేస్తాము అని. మాకు అదే 5,000 జీతం ఇచ్చి మా జాబ్స్ మాకు ఇచ్చినా చాలు సార్. మాకు 10,000 వేతనం కూడా అవసరం లేదు సార్. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారో నిలబెట్టుకోరో మాకు తెలియదు కానీ సార్, దయచేసి మాకు 5,000 జీతంతో మా వాలంటరీ వ్యవస్థ ఇలాగే కొనసాగించినా మాకు చాలా సంతోషం సార్. ఇది ఒక్క ఉద్యోగం మాకు మళ్ళీ కల్పించండి సార్. Thank you.
నా పేరు జయ మనోజ్ కుమార్. నేను డోన్ తాలూకా వాలంటీర్ అసోసియేషన్ మెంబర్ని. ఈరోజు వాలంటీర్ జరుగుతున్నటువంటి అన్యాయం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గవర్నమెంట్ అనేటువంటిది చేస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. ఈ వాలంటీర్ వ్యవస్థనే కాదు, ఎన్నో వ్యవస్థలు ఈనాడు కాంట్రాక్ట్ బేసిక్గా వర్క్ చేస్తున్నాయి. That is not only volunteer system, this is entirely total system is organizing by the state government of Andhra Pradesh. That's why government should be take a necessary action on that volunteer issue. Whoever taking this issue may be overall statewide. This issue may be majorly according to board instructions. This will be continued by the state government of Andhra Pradesh. I am kindly requesting to you, to Honorable Chief Minister who are there in the Amaravati member. There is a few problems around voluntary situations. So that's why you ought to rectify these problems. Who are creating these problems are surrounding us. The volunteers are participating in many activities like as house visiting, like maybe, and rectifying some problems and resolving the problems and visiting from every house to house. These problems will be rectified soon by the volunteers. Without volunteer system, they can't be go to take with a forward step without initial Criticism. That's why government will be take a good decision will be soon on that volunteer system. There is no volunteers, there is no growth for the society. Volunteers are private warriors who are knowing the people are recognizing the volunteers. They are saying there are barriers, individual barriers. There are individual barriers for the people. They are created for the people. In the previous government, volunteers are worked very well. In our women's members also very well done, very well done. All members are.